ఎప్పుడు రా మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు ఎవరైతే చనిపోయి పాతాళముకి వెళ్ళిపోతారే ఆ మరి ఎప్పుడు నువ్వు రాడు.
మేఘమును మేఘము వీడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడును రాడు.
మరి ఏమంటున్నాడండి, ఈ మళ్ళా ఈ గుంటరంలాగా ఉన్నాడేమో పాప అని అంటుంటారు. ఇది చూసి అచ్చ గుంట అంటే మళ్ళీ గుంటరం పుట్టిందా కాదు కదా. చాలా మంది ఉంటారు అంటుంటారు, ఈ పా పలానా రూపంలో వచ్చింది ఆమె కావాలా, పలానా వాళ్ళ నాన్నలాగే మొత్తం రూపం ఉంది, నాన్నే పుట్టాడే అంటే మరలా పుట్టుతున్నాడా అనేది పుట్టక మరలేదు. కానీ స్పష్టంగా దేవుని వాక్యము చెప్తుందంటే ఒకసారి మనిషి చనిపోయిన తర్వాత తిరిగి రాడు. నేను చూసాను, చాలా మంది అంటుంటారు, నేను విన్నాను, మీరు మీరు వింటారు, నేను చూశాను ఆయన చనిపోయినాడు కదా, చనిపోయిన వచ్చేసి ఆ తలుపు దగ్గర నించుని నేను చూశాను అని అంటుంటారు.
చూసాను. ఎలాగా
అంటే చనిపోయిన వ్యక్తి ఆ సమాధి నుండి ఆ సమాధి నుండి మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఆ తలుపు దగ్గర నుంచి చూస్తున్నాడంట.
నేను కూడా చూసాను.
వీళ్ళు పడుకొని చూశారంట అతన్ని. అయినా కూడా మీరు విన్నారు లేదో, కానీ ఇప్పుడు మన గ్రంథం
నేను చూసాను కళ్ళారా.
అంతరంగంగా
ఇప్పుడు
గంజ
ఎక్కడ
అంటుంది నేను చూశానని.
గంజయ్యమ్మ కళ్ళారా చూసాను.
అదే వచ్చేసారండి, ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ గ్రంథం ఏముంటుంది, మరొకసారి బ్రదర్ గట్టి గట్టిగా వచ్చింది, గ్రంథం అని నమ్మాలి. గ్రంథము, దేవుని గ్రంథం ఏం చెప్తుంది?
మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు
మేఘము విడిపోయి అదృశ్యము ఎలాగైతే అయిపోద్దో, పాతాళంలో ఒక్కొక్కసారి మనిషి చనిపోతే పాతాళంలోకి వెళ్ళిపోతే దిగిపోయేవాడు మరి ఎప్పుడు రాడు.
పాతాళమునకు దిగిపోయేవాడు మరి ఎప్పుడును రాడు.
మరి ఎలాగంటున్నారు పలానా దాన్ని చూశాను, ఎలాగంటున్నారు పలానా దాన్ని చూశాను, ఎలాగా? దేవుని వాక్యము మన మీద వాక్యం తెలియకపోతేనే ఈ మనుషులు చెప్పింది నేను అలాగా అని అనుకుంటాను. దేవుని వాక్యం అందుకో చాలా విలువ, చాలా గొప్పది దేవుని వాక్యం. అది నేర్చుకోవాలి ప్రాముఖ్యం. పాటలు నేర్చుకుంటే మంచిది, దాని ద్వారా వచ్చింది పోయిందేం లేదండి. వాక్యం మేలు, ఆ వాక్యం చాలా విలువైనది. ఇంకోటి కూడా చదవండి, పది వచనం కూడా చదవండి. అదే తొమ్మిది చదివారు కదా, పది కూడా.
అతడు ఇక ఎన్నడూను తన ఇంటికి రాడు.
అదో మరి ఎన్నాడు తన ఇంటికి రాడు అన్నప్పుడు మరి ఎలాగండి తను ఎక్కడ చూసాను, ఆమె ఎక్కడ చూసాను ఎలాగంటున్నారు ప్రజలు?
అతని స్థలము అతన్ని మరలా ఎరగదు.
అదో చూసారండి, అతని స్థలమే అతను ఎరగదంట. ఇప్పుడు అంటాడు, నేను అంటే ముఖేష్ అంబానీ వాడు రిలయన్స్కే మన జియో కంపెనీకే వాడు పెద్ద చైర్మన్, పెద్ద మాలిక్. వాడు ఎప్పుడొచ్చి చనిపోతాడో ఆ వచ్చి చైర్లో కూర్చుంటాడండి, ఆ స్థలం వాడికి ఎరగదు. ఎప్పుడు నువ్వు కూర్చుంటే ఏం విలువ ఉంది, నువ్వు ఆత్మకు ఉన్నావు, ఎరగడు, రాడు. నిన్ను ఎరగరు, ఆ స్థలమే నిన్ను ఎరగుతూ ఎవరు ఇంకా లేదు, నీ పెన్షన్ అయిపోయింది అక్కడితో. ఒకసారి మనిషి చనిపోతే అక్కడి నుంచి ఆడ చాప్టరు, ఆడ ఒక లెక్క అంతమైపోయింది, మరి లేదు, సమాప్తం అయిపోయింది. ఒకసారి దిగిపోతే మరి ఎన్నడూ కూడా కనిపించడండి. మనం స్పష్టంగా మనం చూస్తున్నాం.
అండి. ఒకవేళ దేవుళ్ళు లేకపోతే, ఆయన దేవుళ్ళో లేక చనిపోతే, దేవుని విశ్వసించకపోతే చని చనిపోతే అండి, దేవుని నమ్మి బిడ్డలు చనిపో మార్గం ఒకటి ఉంది, మనం చూసాము. దేవుని నమ్మకుండా చనిపోయిన వారు ఎక్కడ పోతున్నారు అది కూడా చూసుకున్నాము. ఏడు ఐదు కూడా చదవండి బ్రదర్. అలా ఎలాంటి స్థితి? దేవుని నమ్మకపోతే, దేవుని సరిగ్గా మనసు మన మనసు దేవునికి అవ్వకపోతే అండి. ఐదు ఏడు ఐదు.
నా దేహము పురుగులతోనూ మంటి పిల్లలతోనూ కప్ప పడి ఉన్నది, కప్ప పడి ఉన్నది.
నా దేహము పురుగులతోనూ మంటి పిల్లలతోనూ కప్పబడి. చూసారండి, మనిషి చనిపోతే ఏమవుతారండి? ఈ దేహం అంతా పురుగులతో మట్టి మట్టి. ఇప్పుడు చూడండి, మనము మట్టి త్రవ్వుతాం చూడండి, ఒక ముద్ద వస్తుంది మట్టి నుండి. దాని ఆ మట్టిలో ఉన్న ఏముంటాయి? పురుగులు. అదంతా అలాగా శరీరము ఎటువంటి ఈ శరీరానికి వేలు ఉండదు. పాతాళంకి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ ఆత్మ పరిస్థితి కూడా అంతకన్నా మరీ భయంకరంగా ఉంటది. పాతాళంకి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మ మరీ భయంకరంగా ఉంటది. మనం చూసాము, లూకా సువార్త మనం చదువుకున్నాం. ఏ విధంగా అయితే ఒక లాజరు ఒక ధనవంతుడు ఎలాగైతే ఆయన చనిపోయిన తర్వాత పాతాళం వెళ్ళిపోయాడు, వేదన పడుతున్నాడు, అమ్మో ఆకలి, ద్రాహము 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 అవుతున్నాడు. ఇవి ఒక్కరు కూడా నీరు ఇవ్వడానికి లేరు. ఎందుకు? ఆ దాన్ని భూమి మీద బ్రతుకున్నప్పుడే నువ్వు ఎందుకు దేవుని తెలుసుకోలేదు? అదే అబ్రహం అంటాడు, ఎందుకు నువ్వు భూమి మీద తెలుసుకోలేదు? ఎందుకు మోషే ప్రవక్త లేరా నీ దగ్గర? అప్పుడు ఆ మాటకు ఆయన అంటాడు, అయ్యా నేనైతే ఆయన బాగా జ్ఞాని, తెలుగు తెర చూపిస్తున్నాడు, నాకు మరి ఐదుగురు అందం ఉన్నారు, నాకు ఒకసారి ఛాన్స్ ఇస్తావా? మళ్ళీ మళ్ళీ భూమి మీదకి వెళ్ళి వాళ్ళకి చెప్పుతాను, బాగా భయంకరమైన పాత్రలు ఉంది, మీరు దేవుని నమ్ముకోండి అని చెప్పొస్తాను. అప్పుడు అబ్రహం అంటాడు, నీ తెలివితేటలు నీ దగ్గర ఉంచు, నీవు భూమి మీద ఉన్నావు, సుఖించావు, ఓ బాగా ఎంజాయ్ చేస్తున్నావు, ఏది ఒక అంటే దేవుని గురించి ఒక చింత లేదు నీకు నీకు. కానీ లాజరు తిండి ఉన్నా లేకపోయినా పురుగులు అంటే ఆయనకి పురుగులు, రోగము, జ్వరము ఏదైనా కూడా ఆ యొక్క మూల ఎక్కడో పడి దేవునితో సాంగత్యం చేసుకున్నాడు, దేవునితో సంబంధం కలిగి ఉన్నాడు. అందుకోసము దూతలు వచ్చి లాజర్ని తీసుకుని పోయారు, కానీ ధనవంతుని తీసుకుని. ఎక్కడ ఉంటుంది వివాదము? నువ్వు ధనవంతుడు అయితే నీకు ఓ నీకు సన్మానం వేరేగా ఉంటుంది, నువ్వు పేదనవా నీకు లేదు ఇక్కడ సన్మానం భూమి మీద. ఈ లెక్క వేరే, దేవుని లెక్క వేరే. దేవుడు చూసేది మనసును, మనుషులు చూసేది హైటు, పొరుగు, కోటు, సూటు, అదండి ఇది తేడా అనమాట. మనము మనమే జాగ్రత్త పడాలి. నా పరిస్థితి ఎలాగుంది, నేను మరణిస్తే నరకం పోతానా స్వర్గంకి వెళ్తానా కానీ స్పష్టంగా మనం తెలుసుకోవాలన్నమాట. ఎక్కడ చూసుకోకపోతే ఆ ధనవంతుడు తర్వాత ధనవంతుడు అంటాడు కదా, నాకు ఒకసారి ఛాన్స్ ఇద్దాం అంటే ఛాన్స్ లేదు. మరి ఉన్నారులా, నీ అందరూ ఉన్నారు కదా, ఉన్నారు ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్తారు నీ నోరు మనుషులు ఏడు నీ జీవితాంతకాలం, జీవితాంతకాలం అంటే వంద వెయ్యి సంవత్సరంలో నిత్యం వాడు ఏడవలసిందే, అక్కడ బాధపడవలసిందే. దానికన్నా ఇంకా భయంకరం రాబోతుంది, నరకం ఇంకోటి ఉంది, అక్కడ పడబోతున్నాడు ప్రజలందరూ, అది మరీ భయంకరంగా ఉంటుంది. అంటే అయితే మీరు అందరికీ కూడా ఒక స్థితి కావచ్చు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? పుట్టుక కోసం చెప్పారు బ్రదర్, మనిషి చనిపోతే దాని పరిస్థితి ఎక్కడికి వెళ్తుంది ఏమేమి చెప్పారు. ఒకసారి మనిషి చనిపోతే మన భూమి దగ్గర రాలేని చెప్పారు. అయితే మనం ఏం చేయాలి? అయితే మాకు రక్షణ లేదా, మాకు మార్గం లేదా, మాకు నెమ్మది ఉండదా అంటే ఉందండి. అది కూడా చూసి ముగించేద్దాం. నాలుగోది చివరిగా అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము. ఈ విషయంలో ఎప్పుడైతే పేతురు గారు సువార్త చెప్పడం మొదలు పెడతారు, ఏంటి ఎలాగే ప్రజలందరూ ప్రశ్నలు అడుగు అడగడానికి వస్తారు, ఏంటిది అసలుకి దేవుడు మాటలు, యేసు ప్రభు మాటలు ఎలా చనిపోయారు అన్నీ చెప్తూ వివరించుకుంటూ వచ్చినప్పుడు అది మనం చదువుతూనే అర్థమవుతుంది. చదవండి రెండో అధ్యాయము ఇరవై నుంచి చదవండి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై వచనం. పేతురు గారు ఇక్కడ సువార్త ప్రకటిస్తున్నారు. పేతురు గారు మొత్తం అక్కడ ఉన్న ప్రజలందరూ ఎన్నో అక్క పస్కా పండుగ రోజు వచ్చిన ఎన్నో దేశాల నుంచి వస్తారు. ఆ ఎన్నో అంటే లక్షల లక్షలు ఉన్న ప్రజల మధ్యలో నించొని ఏ పేతురు గారు సువార్త ప్రకటిస్తున్నారు యేసు ప్రభు కోసం.
ప్రభు రెండు ఇరవై ఇరవై ప్రభు ప్రత్యక్షమగు ఆ దినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు
ఎప్పుడు ఎవరైతే ప్రభు నామములో ప్రార్థన చేసుకుంటారో వారికి రక్షణ ఉంది. మనకి రక్షణ ఉంది. మనకి ప్రభు నామంలో, యేసు ప్రభు నామంలో ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వారికి రక్షణ ఉంది. టైం వచ్చిందా లేదండి? మనకు రక్షణ ఉంది. ఆ తర్వాత
అని దేవుడు చెప్తున్నాడు. ఇజ్రాయేలారా, ఈ మాటలు వినుడి.
ఈ మాటలు వినుడి.
దేవుడు నజరేయుడగు యేసు చేత
దేవుడు నజరేయుడైన యేసు చేత
అద్భుతములను అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యన చేయించి
అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యలోనే చేయించి. ఇప్పుడు చూసాం, మనం ఎన్నో చూస్తున్నామండి ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు.
ఆయనను తన వలన మెప్పు పొందిన వారినిగా మీకు కనపరచెను.
ఆయనను తన వలన
ఇది మీరే ఎరుగుదురు.
ఇది మీరే వెరుగుదురు, మీరు చూశారు అద్భుతాలు. చదువుకుంటారండి.
దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన
దేవుడు నిశ్చయించిన సంకల్పమును భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను, ఈయనంటే యేసుక్రీస్తును
భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి.
దుష్టుని చేత సెలవు వేసి చంపితిరి మీరందరూ.
మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము.
మరణము ఆయనను
కనుక దేవుడు మరణము వేదనలు తొలగించి ఆయనను లేపెను. ఆయన గూర్చి దావీదు ఎట్లనెను, నేను ఎల్లప్పుడూ
ఆయననే ఎవరు లేపరండి? యేసు ప్రభు సిలువ నుంచి మరణించిన తర్వాత ఎవరు లేపరు? దేవుడు అతన్ని లేపాడు. అంటే మనకేం భరోసా వస్తుంది? యేసు ప్రభువును యేసు ప్రభువుని ఎలాగైతే లేపాడో తండ్రి దేవుడు, మనము కూడా లేపబడబోతున్నాము. యేసుక్రీస్తు ఎలాగైతే లేచాడో మనం కూడా ఆ మరణాన్ని, ఏ మరణాన్ని ఒక్కసారి దిగిపోతే మరి ఎన్నడూ రారు. పాతలు ఉండే మనం అనుకుంటున్నాం కదండి, ఆ భయంకరమైన పాతల నుంచి విడిపించే వారు ఎవరు ఉన్నారంటే అదే మన తండ్రి అయిన దేవుడు విడిపించబోతున్నాడు. అదే అంటున్నాడు, నేను మీకు ఎలాగైతే నా కుమారుని లేపానే మీకు కూడా ఒక లేపుతాను.
ఆయన గూర్చి దావీదు ఎట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభు ప్రభును చూచి చూచుచుంటిని.
దావీదు ఇట్లా నేను
ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు కనుక నేను కదల్చబడను.
ఆయన కుడి పక్షంలో కదల్చబడను. ఇప్పుడు ఎలాగైతే పేతురు గారు సువార్త చెప్తున్నాడో, ఎందుకంటే ఇప్పుడు ధర్మప్రద ఏం చేస్తున్నాడు? ఇప్పుడు చదివించి వినిపించడం ఏంటంటే సువార్త ప్రకటిస్తున్నాడు మీకు. ఇది విని మీరు అందరూ నమ్మి ఆ ప్రకారం నడుచుకుంటే నిత్య జీవము. చదవండి.
కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు,
నువ్వు నా ఆత్మను ఎవరైతే దేవుని నమ్ముకున్న వారు, యేసుక్రీస్తుని తన రక్షకునిగా స్వీకరించిన వాడు నమ్ముకున్న వారు, వారి ఆత్మను పాతాళమును విడిచిపెట్టడంట.
నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
పరిశుద్ధతను కొల్లు పెట్టనీయవు,
నాకు జీవ మార్గములో తెలిపితివి,
నాకు జీవ మార్గము తెలిపితివి.
నా దర్శన అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. సహోదరులారా, మూల పురుషుడగు దావీదుని గూర్చి మీతో నేను ధారాళంగా మాట్లాడుచున్నాను. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలముల నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టెను అత అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు అడిగింది.
చూసారండి ఇక్కడ ముప్పై ఆరు చదివారు కదా లాస్ట్కి, లాస్ట్ వారు చదివేశారు కదా, ముప్పై ఆరు చదివారు,
ముప్పై ఆరు చదవద్దు. మీరు సిలువ వేసిన నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభుతో చెప్పు.
ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు. అచ్చా, దానికి ముందు దాని ముందు చదవండి. మన ఎంత మంచి రక్షణ పొందుకుంటారు అన్నమాట. కొంచెం ముందుకు ముప్పై అనుకుంటాను చూడండి.
అతన్ని సమాధి చేయ వరకు చేయ నేటి వరకు మన మధ్యనున్నది.
ఆ, ఆ, ఉమ్.
అతడు ప్రవక్త ఉండెను కనుక అతన్ని గర్భఫలములో నుండి అతని అతన్ని సింహాసనం మీద ఒక్కరిని కూర్చుండబెట్టెదను అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు ఎరిగి ఎరిగి క్రీస్తు పాతాళములో విడవబడలేదని ఆయన శరీరము కుళ్ళిపోయలేదని దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గురించి చెప్పెను.
బాగా వినండి. ఆ. ఉమ్, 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 ఉమ్.
ఈ యేసును దేవుడు లేపెను, దీనిని మేమందరము సాక్షులము.
మేమందరము సాక్షులము. దేవుడు యేసుక్రీస్తుని లేపడము, యేసుక్రీస్తుతో మేమందరం ఉండటము, మేమే సాక్షులము అని చెప్తున్నారు. ఎవరికి? ఈ అపోస్తులు పేతురు తనతో పాటు సహోదరులు ఎవరు చెప్తున్నారు? అక్కడ వింటున్న ప్రజలందరికీ. అక్కడ లక్షల కొద్ది మధ్యలో ఉన్నారు. వీళ్ళ మధ్యలో ఉండి ఆ మేడ మీద ఉండి వాళ్ళ భాషలో వాళ్ళు చెప్తున్నారా?
కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానము తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
ఆ. ఉమ్.
దావీదు పరలోకమునకు ఎక్కి పోలేదు. అయితే అతడు ఎట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదము క్రింద పీఠంగా ఉంచే వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభు నా ప్రభుతో చెప్పెను.
ఉమ్. ఉమ్.
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
ప్రభుగాను దేవుడుగాను క్రీస్తుగా క్రీస్తుగాను దేవుడే అతనికి నియమించాడు.
ఇది ఇజ్రాయేల్ వంశమంతయు రూఢిగా తెలుసుకునవలెనని చెప్పెను.
ఉమ్. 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 ఓకేనా? మొత్తం అయిపోయిందా? వారు మూడు వేల ప్రజలు ఆ సువార్తకు నమ్మి అది ఎక్కడ మిస్ చేశారా? ముప్పై ఏడు ముప్పై ఏడు ఉంది.
అయితే వారు ఈ మాట విని హృదయముతో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా,
ఆ. ఉమ్. ఎప్పుడైతే వాళ్ళు సువార్త చెప్పారు, ఇదిగో మీరు ఏ క్రీస్తుని అయితే చంపారో ఆ క్రీస్తుని మీ సొంత రక్షణగా మీరు నమ్ముకుంటే, విశ్వసించుకుంటే మీరు రక్షింపబడతారు అని చెప్పినప్పుడు ఈ ప్రజలు ఏమంటున్నారు? అయ్యా ఇది మేమేం చేయాలి, అయ్యా మేమేం చేయాలి అని అడుగుతున్నారు ప్రజలు.
పేతురు, మీరు మారుమనసు పొంది
పేతురు ఏమంటున్నాడు? మీరు మారు మనసు పొందాలి ముందు,
పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
పాప క్షమాపణ నిమిత్తం ఏం చేయాలి? మీరు ముందు మారు మనసు పొందుకొని పాప క్షమాపణ నిమిత్తము బాప్టిజం తీసుకోవాలి.
బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వరము మీరు పొందుకుంటారు. ఓకేనా? మనము చూసినట్లయితే మనం ఏం చూసుకుంటే మనము రక్షణ, మనము ఈ పుట్టుకను చూసాము, మరణం చూసాము, మరణం తర్వాత ఏమి స్థితి ఉందో ఒక్కసారి పాతాళం వెళ్ళిపోతే రాని వారు మనం చూసాం. కాబట్టి ఆ భయంకరమైన స్థితిలో నుండి రక్షించేవాడు మనకి యేసుక్రీస్తు తప్ప ఇంకెవరు లేరు. ఆ యేసుక్రీస్తు నమ్ముకుంటే మనకు రక్షణ ఉందని పేతురు గారు సువార్త ద్వారా స్పష్టంగా మనకి తెలియజేస్తున్నారు.
నలభై నా కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి.
ఉమ్. ఆ, ఉమ్.
ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడి.
చూసాము, మూడు వేల మంది ఒకేసారి ఇది ఇలా చేస్తే మేము రక్షణ పొందుకుంటామా, పరలోకం చేర్చబడతామా? ఇది మాకు బాప్తిసం ఇచ్చండి, ఇక మేము పాపంలో ఉంటాము, ఇక లోకం మొత్తం మాకు అనవసరము, మేము దేవుళ్ళు ఉంటాము, క్రీస్తులో ఉంటాము అందుకని మూడు వేల మంది వచ్చారు. మనందరికీ దేవుడు అతి అంతగానే ప్రేమిస్తున్నాడు. మనకి రక్షణ రావాలి, మనం మనం మారు మనసు పొందుకోవాలి, దేవుల్లో పరిశుద్ధంగా జీవించాలి, నిర్దోషులుగా ఆయన ఎదుట మనకు కనిపించాలని ఆ చింతలో ఆయా ఆలోచనలో మనకి ఇప్పుడు ఏంటంటే దేవుడు ప్రతి దినం మనకు ఆత్మీయ ఆహారము ఇస్తూ ఆయన సన్నిధిలో మనకు పెట్టుకున్నాడు. అందుకంటే యేసు ప్రభు ఏమంటాడంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మీకు ఏ దిక్కు లేదు, ఎవరు కూడా నీకు నిత్య జీవం ఇచ్చేవారు లేరు. కాబట్టి మనము చింతించాలి, నాకు నా జీవితము ఇది నాది కాదు, దేవుడిచ్చిన దానము, నేను ముందుగానే దేవుడు ఉన్న ఉన్నాను, దేవుడు నాకు తన కోసం నిర్మించుకున్నాడు. ఒకవేళ నేను చనిపోతే దేవుని నమ్ముకోలేదు, దేవుని మందిరంకి వెళ్ళట్లేదు, బాప్తిసం తీసుకోలేదు, నాకు రక్షణ లేదు, చనిపోతే చనిపోతే ఏమైనా మనము పాతాళానికి వెళ్ళిపోతాం. పాతాళం అక్కడ ఏముంది? వేదన, ఏడుపు, ఏడుపు, ఏడుపు. అక్కడి నుంచి రక్షించేవారు ఎవరు? యేసుక్రీస్తు తప్ప ఇంకెవరు లేరని అది కూడా పేతురు గారు చెప్పడం మనం విన్నాం. యేసు ఏమంటాడు? నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం, మీకు విడిపించేవాడు నేనే, మీకు రక్షించేవాడు నేనే, మీకు పాతాళం నుంచి విడిపించేవాడు నేనే, నాకు తప్ప మీకు ఎవరు దిక్కు లేరు. మీరు నమ్ముకుంటే, నన్ను నన్ను విశ్వసిస్తే అంటే మీకు నిత్య జీవం ఉంటుంది. విశ్వసించిన వారి సంగతి ఏంటిది? పాతాళంలో భయంకరమైన ఆ నరకము. ధనవంతుడు అన్నాడు కదా, ఏ నా ప్రాణమా, నీకు మంచి శరీరం ఉంది, అందంగా ఉన్నావు, ఆ పొడవు ఉన్నావు, కోటి కోట్లు ఉన్నాయి, తినుము త్రాగము అన్నప్పుడు ఆ ప్రాణము ఆ క్షణంలో పోతుంది. ఆ ధనవంతుడు పాతాళంలో ఏడుస్తున్నాడు. అలా ఉండక మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తు చెప్పిన మార్గంలో నమ్మి విశ్వసించి బాప్తిసం తీసుకుని పరిశుద్ధంగా పరిశుద్ధులుగా జీవించుకోవాలి ఆయన రాజ్యంలో. ఇప్పుడు ఎక్కడున్నాము? ఇప్పుడు ఆయన కట్టిన రాజ్యంలో ఇప్పుడు ఉన్నాము. ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. ఎప్పటి వరకు ఉండాలి? నిత్యము అంతవరకు, మనము భూమి మీద ఉన్నంత వరకు నమ్మకంగా పరిశుద్ధంగా ఆయన రాజ్యంలో ఉండాలి. అప్పుడే మనకు పరలోకం. అర్థమైంది అనుకుంటాను. దేవుడు వాక్యం.